హనుమాన్ జయంతిని పురస్కరించుకొని మందమర్రి పట్టణంలోని పంచముఖి హనుమాన్ దేవాలయంలో స్వామివారి విగ్రహానికి పంచామృత అభిషేకం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కొనసాగిన పూజా కార్యక్రమాల్లో హనుమాన్ దీక్ష స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ దైవ కృపకు పాత్రులైనారు.
केसरी के लाल मेरा छोटा सा ये काम, कि जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम। कि जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम।
मेरी राम जी से कह देना जय सिया राम।
मैं राम संग जपता तुम्हारा सदा नाम,
मैं राम संग जपता तुम्हारा सदा नाम।
वो अपने राम जी से कह देना जय सिया राम।
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవద్భక్తులందరికీ కూడా హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు హనుమత్ విజయోత్సవం చైత్రశుద్ధ పౌర్ణమి ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మన మందమర్రి పట్టణంలో గల శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో విశేషంగా ఉదయంగా ఉదయము స్వామివారికి పంచామృతాభిషేకము, తర్వాత మన్యుసూక్త అభిషేకంతోని విశేషంగా స్వామివారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకొని మందమర్రి పట్టణ ప్రజలందరూ కూడా సుభీక్షంగా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అందరికీ కూడా ఆంజనేయ స్వామి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కృప చేయాలని చెప్పి ఆ అందరి గోత్రనామాలపైన ఆ స్వామివారికి పూజ చేయడం జరిగింది. అందరికీ కూడా మందమర్రి పట్టణ ప్రజలందరూ కూడా ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో సుఖంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి హనుమత్ జయంతి శుభాకాంక్షలు.